చేపల పులుసుని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, కానీ ఈ రోజు నేను చేసే చేపల పులుసులో ఆవకాయ కూడా వేసి పెడతాను, చాలా బాగుంటుంది. కూరల్లో అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అందంట ఉప్పు. అలాగే నాన్ వెజ్లో ఎన్ని రకాల బిర్యానీలు కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ తిన్నా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే ఉంటుంది అనుభూతి మాత్రం వివరించలేనిది అని నా ఉద్దేశం. ఏమంటారో చెప్పండి. నేను ఎప్పుడు ఫిష్ కర్రీ చేసి వీడియో పోస్ట్ చేసినా మీరు కంపల్సరీగా అడిగే క్వశ్చన్ ఏంటి తెలుసా? పులుపు ఎందుకు వేయరు సంధ్య గారు అని. ఇగురులో పులుపు ఎలాగ వేస్తారు చెప్పండి? నేను చేస్తుంది గ్రేవీ కర్రీ, సో దాంట్లో పులుసు అయితే వేయను. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను చాలాసార్లు చెప్పాను. అన్నట్లు మీ ఇంట్లో ఏ రకమైన పద్ధతిలో చేపల పులుసు పెట్టుకుంటారు? అసలు ఈ పద్ధతి మీకు తెలుసా? అన్ని రకాల చేపల పులుసు పద్ధతులు ఉన్న నాకు మాత్రం ఆ కలగలుపు చేపల పులుసే నచ్చుతుందండి. అదేనండి మన అమ్మమ్మలు నానమ్మలు చేసేవారు కదా. ఎందుకు ఇప్పుడు నేను చేస్తున్న ఈ ఆవకాయి ఫ్రై చేసిన చేప ముక్కలు వేశాను కదా, ఈ పద్ధతి మీకు తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి. ఆలస్యం లేకుండా వీడియోకి లైక్ చేసుకోండి.